గద్దరన్న జయంతి సందర్భంగా విచ్చేసిన పెద్దలకు, గౌరవనీయులు మరి మహేశ్వరం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మరి.
ఆ మార్పును తీసుకురావాలని ప్రయత్నంలో భాగంగానే ఈరోజు మన రాష్ట్రం ప్రతి జిల్లాలో ఈరోజు జయంతి ఉత్సవాలు జరుపుకోవాలనేది ప్రభుత్వ నిర్ణయం ప్రకారం ఈరోజు ఇక్కడ ప్రోగ్రాం చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అన్న కేఎల్ఆర్ గారు ఈ పూలమాల పూలమాల ఇచ్చిన తర్వాత.
ఆయన ఒక మంచి ఆల్ మం అంటే ఆయన అంటే ఎవరైనా భయపడే పరిస్థితులు ఉన్నదల్లా, అరే నేను అట్లాంటి వాడిని కాదు, నేను ఓ మంచోడిని, గో నేను మంచి కొరకు పోరాడుతున్నా అని ఆ సందేశాన్ని పాటలు, ఆటలు, మాటల రూపంలో అతను ముందుకు తీసుకుపోయింది. ప్రతి ఒక్కరికి నచ్చింది. కొంతమంది దానికి వ్యతిరేకం చేసి ఉండొచ్చు కాక ఆ రోజులలో ఎప్పుడైతే తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారం వస్తుంది అనే కాన్సెప్ట్ ఎప్పుడైతే ఉండేనో ప్రభుత్వాలు వ్యతిరేకం చేసిన మాట వాస్తవం. కానీ ఇతను అది వీలు పడదు అని మళ్ళీ ఇది ప్రజాస్వామ్యం ద్వారానే ఈ మార్పు నేను అనుకున్నా, ఆయన అనుకున్నా కోరిక నెరవేరుతుందనే ఆలోచనతోటి ఓటర్ లిస్టులో పేరెక్కించుకోవటం, తర్వాత ప్రజాస్వామ్యయుతంగా మనం పనిచేయాలని ఆలోచించటం, తర్వాత కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావటం, కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ పిల్లలను కూడా జాయిన్ చేయటం, తర్వాత ఈ కాంగ్రెస్ వలనే ఈ సమ సమాజ నిర్మాణం అవుతుందని ఆలోచన అందరికీ ప్రచారం చేసిన వ్యక్తి. అందులో మేము కూడా పాత్రధారులం. మేము చదువుకున్న రోజులు అప్పటి నుంచి కూడా అతనితోటి మేము
జయంతి వేడుకలు ఘనంగా జరిపారు. కేఎల్ఆర్ కిచ్చన్న లక్ష్మారెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరిగాయి. మరీ ముఖ్యంగా నేను చెప్పదలిచింది ఏంటంటే, ఈరోజు గద్దరన్న యాదిలో నేను సైతం ఒకరోజు. గద్దరన్న దాదాపు సంవత్సరం క్రితం మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్లో నేను అధ్యక్షుడిగా ఉన్న సందర్భంలో గౌరవనీయులు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్న పాదయాత్రలో భాగంగా గద్ద గద్దరన్న గారు నా కార్పొరేషన్కు రావడం జరిగింది. ఆయన జీవితంలో ఒక మైలురాయిలో నేను కూడా ఆయనతో పాటు పాదయాత్ర చేసే భాగ్యం నాకు కలిగినందుకు నిజంగా గద్దరన్న ఈరోజు గుర్తొస్తూ ఉంటే బాధిస్తుంది. ఒకనాడు గద్దరన్న బండి వెనుక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లో వస్తావు కొడుకో నైజాము సర్కలోడ అంటే, ఆనాడు నిజంగా మనం చిన్న పిల్లలము, ఆనాడే ఆయన పాటలతో ఈ జనాలని ఉత్తేజపరిచి స్వాతంత్రాన్ని నిలబెట్టుకున్నాం.